మే 18 నుండి రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. జూన్ 16న చంద్రుడు కూడా కుంభరాశిలోకి ప్రవేశించడంతో రాహు, చంద్రుల గ్రహణ యోగం ఏర్పడుతుంది. కుంభ, కర్కాటక, మీన రాశుల వారికి ఈ యోగం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు రాశిని మారుస్తూ ఉంటాయి. రాహువు నీడ గ్రహం, కఠినమైన మాటలకు కారకుడు. రాహువు దాదాపు 18 నెలల పాటు ఒకే రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మరో రాశిలోకి ప్రవేశిస్తాడు. మే నెలలో రాహువు సంచారం యాదృచ్ఛికంగా జరిగింది. రాహువు మే 18న కుంభరాశిలోకి ప్రవేశించాడు. ఈ రాశిలో ఉంటూనే ఇతర గ్రహాలతో సంయోగం చెందుతున్నాడు. రాహువు, చంద్రుల కలయిక త్వరలో జరగనుంది. జ్యోతిష్యుల నిపుణులు చెప్తున్న దాని ప్రకారం చంద్రుడు జూన్ 16న కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహువు ఇప్పటికే కుంభరాశిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో రాహువు, చంద్రుల సంయోగం జరుగుతుంది. దీంతో ఒక యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. రాహువు, చంద్రుల సంయోగంతో గ్రహణ యోగం కుంభరాశిలో రాహువు, చంద్రుడు సంయోగం చెందడంతో గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఇది 12 రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారికి ఈ సంయోగం వలన నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. కుంభరాశి వారికి ఈ సంయోగం కారణంగా ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. పాత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దీంతో భార్యాభర్తల మధ్య చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ గ్రహణయోగం కారణంగా కుంభరాశి వ్యాపారస్తులకు ఇబ్బందులు రావచ్చు. సహనంతో వ్యవహరించడం మంచిది. సోదరుల విషయంలో కూడా ఈ సమయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి ఈ యోగం వలన నష్టం కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో ఈ రాశివారు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో గొడవలు పడే అవకాశం ఉంది. కాబట్టి కాస్త మధురంగా మాట్లాడితే మంచిది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కాస్త ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో సంతోషంగానే ఉంటారు. కానీ కొంతమంది మాటలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. మీన రాశి వారికి ఈ సంయోగం వలన చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీన రాశి వారి ప్రవర్తనలో చిన్నపాటి మార్పులు చేసుకోవడం మంచిది. అలాగే మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. మీన రాశి విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాల కోసం కొన్ని రోజులు ఎదురు చూడక తప్పదు.
ఈ రాశి వారికి కోర్టు కేసుల నుంచి కూడా ఉపశమనాన్ని పొందుతారు. సంబంధాల్లో కొన్ని సమస్యలు వస్తాయి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడం మానుకోండి. కుటుంబ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. ఇతరుల విషయాల్లో అనవసరంగా మాట్లాడకుండా ఉంటే మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గ్రహణయోగం కొన్ని రాసులపై ప్రభావం చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండటం, సహనంతో వ్యవహరించడం ముఖ్యం. ఈ సమయంలో ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి ఆత్మవిశ్వాసంతో ఉండండి.